Milton గారు, director. Hi sir, Milton sir, Vijay, welcome to Telugu film industry.
Yes sir, sir. Thank you, thank you.
Sir, ఎప్పుడు తెలుగు ఫిల్మ్ పన్ను పోరే?
<laughs>
మలయా కన్నడ పన్నిరికి Bairagi, I saw the Bairagi, good film.
Ah, thank you sir. <laughs> I told you no, I'm waiting.
Telugu நீங்கள் you are you are multi talented cinematographer, producer, director, writer.
Yeah,
ఎప్పుడు తెలుగు ఫిల్మ్ పన్ను పోరే? You are any plans for the Telugu film direction?
I'm ready. If Nani is giving date na, immediately I'm ready.
You have a script for Nani?
I love him.
You have a script for Nani?
<laughs> Yeah, yeah. <laughs>
సరే, ఇది ఇంత పడతుకు తుఫాన్ గురించి చెప్పాలంటే అంటే విజయకాంత్, కెప్టెన్ విజయకాంత్ గారు క్యామియో రోల్ ఉందన్నారు.
Ah, ah, ah.
అది the last ఫిల్మా? ఆయన ఆయన క్యారెక్టర్ ఎలా ఉండబోతుంది?
Ah, that uh, Dhananjayan sir.
Actually మేము స్టార్ట్ చేసినప్పుడు ఇది ఆ, విజయకాంత్ గారి స్పెషల్ రోల్ని స్టార్ట్ చేశాము. టూ థౌసండ్ ట్వంటీ వన్లో స్టార్ట్ చేసినప్పుడు ఆ- అప్పుడే మేము అప్రోచ్ చేసి వాళ్ళ ఫ్యామిలీ అడిగినప్పుడు ఆయన ఒళ్ళు బాగాలేదండి, కొద్దిగా టైం ఇవ్వండి, తర్వాత చెప్తానని చెప్పారు. ఫిలిం అన్నీ ఆయన డియు డమన్ అన్నీ షూట్ చేసి అన్నీ వచ్చిన తర్వాత టూ థౌసండ్ ట్వంటీ టూలో ఎడిటింగ్ చేసి సార్ మనం స్టూడియో మనం పోతామని చెప్పారు ఆయన. మళ్ళీ వెళ్ళి అడిగినప్పుడు ఆయన హెల్త్ ఇంకా తగ్గిపోయింది. అప్పుడు ఏం చేయాలో మనకు ఏం అర్థం కాలేదు. ఆయన డైరెక్టర్గా నాన్ కాంప్రమైజింగ్ డైరెక్టర్, ఇప్పుడే చెప్తున్నాను. లేదు సార్ నాకు విజయకాంత్ గారి కావాలా, ఆయనే ఆ రోల్ చేయాలని మేము వెయిట్ చేసాము. ఆ వెయిట్ చేసి వెయిట్ చేసి వన్ ఇయర్ వెయిట్ చేసిన తర్వాత వాళ్ళు వెయిట్ చేయండి చేద్దామని చెప్పారు.